అన్న నీ ఫ్యాన్స్ అయిన తర్వాత నీలా మారుతారా లేదా నీలా మారినాక నీ ఫ్యాన్స్ అవుతారా అర్థం అవ్వట్లేదు అన్న.
మనం ఫాలో అయ్యి వస్తారు. అసలు ఏమైందిరా? మన కోసం ఎవరినైనా రప్ప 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 చేశారా?
అన్న ఎవరినైనా తొక్కిస్తారు కానీ కన్న తండ్రిని తొక్కిస్తారు అన్న ఎవరైనా?
క్రైమ్లో నన్ను మించిన యానిమల్లో ఉన్నాడు ఎవర్రా అభిమాని?
హర్షవర్ధన్ అనే నీ అభిమాని తన కన్న తండ్రినే కిరాయికి కారు తెచ్చుకొని గుద్ది చంపేద్దామనే ప్రయత్నం చేశాడన్న.
ఏ చంపటాలు గింపటాలు చేయకూడదురా, ఏదైనా ఉంటే కేసులు కేసులు పెట్టుకోవాలా అంతేగాని. అయినా వాళ్ళ నాన్న చంపితే డబ్బులు ఎలా వస్తాయిరా?
తన తండ్రి పేరు మీద ఇన్సూరెన్స్ చేపించి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని యాక్సిడెంట్ చేసి చంపే ప్రయత్నం చేశాడన్న తండ్రిని.
ఏదో లిటిల్ బిట్ ఫాలో అయ్యాడు అనుకున్నాను రా, యాసిస్ ఫాలో అయిపోయాడు.
అన్న మీ అభిమానులు ఎవ్వడు మంచోడు ఉంటాడన్న? గంజా కొట్టేటోడు, డ్రగ్స్ కొట్టేటోడు, మర్డర్లు చేసేటోడు, రేపులు చేసేవాడు, చివరికి నాన్నని చంపి నరకానికి పంపించేవాడు కూడా మీ అభిమాని. గ్రేట్ అన్న. అన్నా అమ్మ ఎక్కడుందన్నా?
ఆ అమ్మ ఎక్కడ ఉందంటే ఇంట్లో ఉంది.
అదే ఎవరింట్లో?
అంత పెద్ద ప్యాలెస్లో భయంగా ఉందని చెప్పి చెల్లింటికి పోయింది.
అమ్మకి మరి నెలకి ఎంతో అంత ఖర్చులకు పంపిస్తున్నావా లేదా?
డబ్బులు కాదు కానీ అమ్మ పేరు మీద ఉన్న గిఫ్ట్ డీడీ నా పేరు మీదకి షిఫ్ట్ చేసుకోవడానికి కోర్టు నుండి నెల నెల నోటీసులు పంపిస్తుంటా. అయినా చెల్లి దగ్గర ఉంది కదరా, అంతా ఆవిడ చూసుకుంటుంది.
చెల్ల ఆస్తులు నువ్వే లాక్కొని చూసుకుంటూ అమ్మని చూసుకుంటుందంటావా? బుద్ధుండాలన్నా. అన్న అమ్మకు రావాల్సిన అద్దె డబ్బులను కూడా గద్దలాగా అందుకని వెళ్ళిపోతున్నా చూడన్నా. ఏం కడుకో అన్నా నువ్వు?
మామూలు కొడుకుని కాదురా, చరిత్రలో నిలిచిపోయే సన్నని.
అన్న ఆంధ్రప్రదేశ్ జనాల డబ్బులు లక్ష కోట్లు దొబ్బేశావన్న స్కాములు చేసి. చివరికి అమ్మకొచ్చే అద్దె డబ్బులు కూడా ఇరవై లక్షలు ఎలా దొబ్బేయాలనిపించింది అన్న?
అయినా మీకెందుకురా, అన్నప్రాసన్న రోజు
పెన్నులు పెట్టారు, అన్నం పెట్టారు, పుస్తకాలు పెట్టారు, డబ్బు పెట్టారు.
నేను ఇక్కడ పెట్టిన డబ్బులు దాకలా, అమ్మ చేతిలో ఉన్న డబ్బులు దాకా. మాకు మాకు క్లారిటీ ఉంది, మధ్యలో మీకెందుకురా?
అన్నా నీ డబ్బులన్నీ దొరికిపోయినాయి అన్నా.
కొన్ని కోట్ల రూపాయలు రా, ఎలా దొరికినాయిరా?
కష్టపడి సంపాదించినోడు కూడా అంత ఫీల్ అవ్వడు కదన్నా. కొట్టేసిన డబ్బులకి ఎందుకన్నా గిలగిల కొట్టుకుంటున్నావు?
ఏదైనా డబ్బులు డబ్బులే కదరా.
వెంకటేష్ నాయుడు తెలుసా అన్న?
అది ఎవరో నాకు తెలియదు కదరా.
సంబంధం లేకపోతే నీతో దిగిన ఫోటోలు ఎందుకు ఉన్నాయన్నా?
దాన్ని పోయే ప్రతి ఓడు నాతో ఫోటో దిగుతారా, అంత మాత్రానికి నేను తెలుసా?
దాన్ని పోయేవాడితో దిగినట్లేదన్నా, మీ దాన్ని పోయేవాడితో దిగినట్టుంది. చెవిరెడ్డికి బాగా కావాల్సినోడన్నా, నీకు తెలిసే ఉంటుందన్నా.
ఏం పేరు అన్నావురా?
వెంకటేష్ అన్న.
ఆ వెంకటేశ్వర స్వామి నాకు పదకొండు ఇచ్చాడు. ఈ వెంకటేశుడు ఏం చేశాడు?
పది మంది కనిపించేలాగా కొట్టేసిన డబ్బుల్ని వీడియో తీసి పెట్టాడన్నా.
ఎవరైనా గొంతు కోసేసి గొడ్డలి చేతిలో పట్టుకొని తిరుగుతారా? అలాగే కొట్టేసిన డబ్బులు వీడియో తీసి పెట్టుకుంటారా?
క్లారిటీ కోసం వీడియో తీసి నీకు పంపించుంటాడన్న.
నాకు ఫోనే లేదు, నాకు సంబంధమే లేదు.